జగనన్న పాలనలో మెరుగైన గ్రామాల అభివృద్ధి జరుగుతుందని ప్రభుత్వ విప్ చిర్ల తెలిపారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పల్లెలన్నీ అభివృద్ధి పథంలో దూసుకెళ్తున్నాయని, పల్లెల రూపురేఖల్ని, ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ పథకాల ఫలాలను వారి ఇండ్ల వద్దకే అందిస్తున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి కొనియాడారు. ఆలమూరు మండలం చెముడులంక గ్రామంలో సుమారు 1 కోటి రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్లను, 1 కోటి రూపాయలతో నిర్మించిన గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం, వెల్నెస్ సెంటర్ భవనాలను, 10 లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ డ్రెయిన్లను చిర్ల జగ్గిరెడ్డి ఆలమూరు మండల కన్వీనర్ మరియు గ్రామ సర్పంచ్ తమ్మన శ్రీనివాస్, ఎంపీపీ తోరాటి లచ్చన్న, జడ్పీటీసీ తోరాటి రాంబాబు మరియు స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ప్రారంభించారు.
మా ఊర్లో మేము కొట్టుకోకూడదు, మీరే కొట్టాలి. ఆయన వస్తారే? ఆగండి, మీరు ఆగండి అమ్మ, వస్తారు మళ్ళీ. పైకి అది పైకి ఆయన మీద వేయండి ఎమ్మెల్యే గారు.
మీరండి.
Okay sir.
ఈనాటి చెముడులంకలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభోత్సవ కార్యక్రమంలో మరి పాలు పంచుకుని నేటి కార్యక్రమంలో అతిథులుగా విచ్చేసినటువంటి ముఖ్యంగా మీ యొక్క గ్రామ సర్పంచ్గా అధ్యక్షుడిగా ఉన్నటువంటి తమ్మన శ్రీనివాస్ గారు, అలాగే ఈ కార్యక్రమంలో అతిథులుగా పాలు పంచుకున్నటువంటి మరి ఎంపీపీ లచ్చన్న గారు, అలాగే జడ్పీటీసీ మరి రామలక్ష్మి రాంబాబు గారు, అలాగే మార్కెట్ చైర్మన్ మరి యనమదుల నాగేశ్వరరావు గారు, అలాగే పిఠాపురం ఇన్ఛార్జి ఉన్నటువంటి ప్రభాకరరావు గారు, ఇక మా వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి 50 మంది సర్పంచ్లు, ఎంపీటీసీ సభ్యులు, అలాగే మార్కెటింగ్ డైరెక్టర్లు, అలాగే మీ గ్రామ సచివాలయ మీ గ్రామంలో ఉన్నటువంటి వార్డు మెంబర్లు, కార్యకర్త సోదరులు, మరి ముఖ్యంగా ఈనాటి కార్యక్రమంలో ఇక్కడ వేచి ఉన్నటువంటి మహిళా సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. చాలా సంతోషం. మరి మీ అందరికీ తెలుసు, గతంలో మీ అందరికీ ఆశీర్వాదం వల్ల గతంలో కూడా శాసనసభ్యుడిగా మనం పనిచేస్తాం. ఆ రోజు ఆ శాసనసభ్యుడిగా అంటే ఉన్నాం కానీ మీ రుణం తీర్చుకునే అవకాశం ఆ రోజు దక్కలేదు. ఎంచేతంటే ఆ రోజు ఓడిపోయినటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అధికార పార్టీ మాదని అన్నీ కూడా లంచగొండితనంతో ఏది ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి రూపాయి కింద వరకు అందకుండా మరి ఎక్కడికెక్కడ పాడు చేసి వ్యవస్థలంతా కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి చేశారు. దానికి ఉదాహరణ చెప్పాలంటే మీ ఊర్లోనే ఉన్నటువంటి మరి ఎవరైతే ఆ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఉన్నాడో ఆయనే మరి ట్రాక్టర్లు కూడా అది వస్తే ఆయన ఇంట్లో తీసుకునే కార్యక్రమం. అలాగే మీ గ్రామంలో ఏదైతే మరి కళ్యాణ మండపం ఉందో కళ్యాణ మండపం మీద లెక్కలు డొక్కలు చెప్పకుండా 1,55,000 వసూలు చేసుకుని ఒక రూపాయి కూడా జమ కట్టిన పరిస్థితి. సరే, మళ్ళీ అధికారంలో మేము అందరం కష్టపడి తిరిగాం, మళ్ళీ అధికారంలోకి వచ్చాం, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నాం. చేసుకున్న తర్వాత మొట్టమొదటి ఆ కళ్యాణ మండపం నుంచే ప్రక్షాళన మొదలెట్టాం. పేద కాపులు ఎవరైనా ఉంటే వారికి 10,000కి ఇస్తే తప్పేంటి, తక్కువకి ఇవ్వండి అని చెప్పి మనం అధికారంలో ఉన్నాం కనుక చెప్పి దాన్ని మార్చి ఇవాళ ఎవరు కార్యక్రమం చేసుకున్నా చిన్న తరహా పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు కూడా దాన్ని తక్కువ రేటుకి ఇచ్చే విధంగా దాన్ని ఏర్పాటు చేసి దాన్ని పంచాయతీ రసీదు పెట్టి మరి ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తాం. రాజకీయాల్లో సీరియస్నెస్ ఉండాలి, కష్టపడే నైజం ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా నాయకుడు కాకపోతే లోకేష్ లాగే మధ్యలో పాదయాత్ర ఆపేసాడు, పారిపోతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలాగే నిక్కచ్చిగా పనిచేశాడు, నాయకుడు కొన్నాడు, ప్రతి ఇంటికి ఇచ్చాడు, మనకి గొంతులు దిగాయి, ఎస్ తీసుకున్నాం, నా నోట్లకు 5 ఏళ్ళు వెళ్ళాయి. దానికి రేపు అభిమానం విశ్వాసం మనం కూడా చూపించాం. మీకున్నటువంటి భర్తలు ఉన్నారు, ఇవాళ వ్యవసాయం చేస్తున్నారు, ఎప్పుడన్నా కమ్మునైనా ఏదైనా వరద వచ్చి కొట్టుకుపోతుంటే బాధపడుతున్నారు మీరు. మరి అలాగే మేము 5 సంవత్సరాలు కష్టపడి పనిచేసాం. నేను కానీ నా కార్యకర్తలు కానీ ఉన్న సీన్ కానీ ఇళ్ల సైట్ల దగ్గర నుంచి అన్నీ ఇచ్చాం, ఏది లేదనుకుంటే ఇచ్చాం. గతంలో మీరందరికీ ఏమన్నా ఇళ్ల సైట్లు కావాలంటే మీ ఆధార్ కార్డులు జిరాక్స్లు తీసేవారు, పట్టుకెళ్ళి పంచాయతీ పట్టుకెళ్ళి ఇచ్చేవారు. వాళ్ళు ఏం చేసేవారు, ఈ యొక్క ఆధార్ కార్డులు ఎన్ని తీసుకుని చెత్తబుట్టలు పాడేసేవారు. ఇవాళ మీ అందరికీ ఇళ్ల సైట్ల దగ్గర మొదలుపెట్టి అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇంటికి అందించాం. మరి ఇన్ని కార్యక్రమాలు చేసినప్పుడు రేపు రాబోయేటువంటి ప్రభుత్వంలో మనం కూడా మనకు అన్నగా ఒక అన్నగా ఎవరు సాయం చేస్తున్నారు, ఎవరికి మనకు అండగా దండగా ఉంటున్నారు అనేటువంటిది చూడబోతే మానవత్వం అనేటువంటిది ఎక్కడుందని చెప్పి అడుగుతున్నాను. రేపు పొద్దున ఒక విశ్లేషణ ఒక ఐఏఎస్ ఆఫీసర్ చెప్తున్నాడు మొన్న, ఏమనంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని లక్షల కోట్లు పట్టుకుని ప్రజలకు పంచాడు, ఇట్లాంటి నాయకుడిని చూడలేదు, ఈ ప్రజలకు ఖర్చు పెట్టాడు, పాఠశాల అవి బాగు చేశాడు, ఇంత డబ్బు ఖర్చు పెడితే ఇప్పుడు ఒకవేళైనా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం రాకపోతే భవిష్యత్తులో ఏ రాజకీయ నాయకుడికి ప్రజలు నమ్మడు, ఏ రాజకీయ నాయకుడు ప్రజలకు డబ్బు ఇవ్వడు, మళ్ళీ గతంలాగే ఏదో ఆ పేరు రాసి ఈ పేరు డబ్బు దొబ్బేస్తారు తప్ప ప్రజలకు రూపాయి అందనివ్వడం అని చెప్పి చెప్పాడు. ఎవరు కూడా ఇప్పుడు ప్రభుత్వంలో రూపాయి ఇస్తే రూపాయి మీ బ్యాంక్ అకౌంట్కి వస్తుంది, మళ్ళీ మధ్యలో సీనియర్ అన్న పలకరింతే మళ్ళీ ఇవ్వలేమని చెప్పి అటే వెళ్ళిపోతారు అలాగే, అవునా కదా? అలాగే ప్రభుత్వం ఇచ్చే ప్రతి రూపాయి మీకు వస్తున్నప్పుడు మీ కుటుంబంలో ఏదో ఖర్చు ఇంకోటి వచ్చినప్పుడు మీరు చేసుకుంటున్నారు, తప్పేం కాదు. ప్రజలకు ఇవ్వడం కోసమే ప్రభుత్వాలు ఉన్నాయి, అంతేగాని మీ పేరు చెప్పి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత డబ్బంతా తినేమని కాదు. మేము ఇచ్చిన డబ్బు మీ అకౌంట్లో ఉంది, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన డబ్బు ఎక్కడుందో అడగండి వచ్చిన తర్వాత. అంచేత ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే రేపు మళ్ళీ దగ్గరలో ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికలు వచ్చినప్పుడు మనం కూడా ఆలోచన చేసి మరి ఎవరి ద్వారా మనకు 4 రూపాయలు వచ్చాయి, ఎవరి వల్ల మనం బాగున్నాం, ఆ సమయంలో 14 సంవత్సరాలు ఆయన ఏం చేశాడు, 4.5 సంవత్సరాలు ఈయన ఏం చేశాడు ఆలోచన చేయాలి. మీకు అర్థం అవునాయి. ఏమంటారంటే ఇదివరకులా ఉన్నాయా, ఏది ఏమనేది నిత్యావసర సరుకులు ఆ ధరలు పెరిగిపోలేదా? వాస్తవమే, నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోయినాయి. కేవలం కరెంటు రేట్లు పెరిగిపోలేదా? కరెంటు బిల్లు పెరిగిపోలేదని అడుగుతారు. ఇది వాస్తవమే. ఈ రెండింటికి కూడా సమాధానం చెప్పాలి. ఇవాళ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు. మిగిలిన రాష్ట్రాల్లో ఇంకా పక్కన తెలంగాణలో మొన్న వరకు మరి కేసీఆర్ గారు ఉన్నాడు. అలాగే గుజరాత్లో మరి మోడీ గారు ప్రధానమంత్రి. మరి ఇక్కడ ఏ రేట్లు ఉన్నాయో ఒక రూపాయి అర్ధ రూపాయి తేడాలో అక్కడ అదే రేట్లు ఉన్నాయి. ఈ రేట్లన్నీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మొత్తం అలా ఎవరో వంటలు చేసుకోకుండా మీరు కూరలు రేట్లు పెంచండి అని పెంచరు. ఏదైతే అంతర్జాతీయ మార్కెట్లో మరి ఉన్నటువంటి పెట్రోల్ డీజిల్ రేట్లు బట్టి ఈ రేట్లు మారి పెరుగుతూ ఉంటాయి. మరి గతంలో భూమి ఉండేది, నీకుండే భూమే 6 ఎకరాలు 6 లక్షలు పలికేది, ఇవాళ కోటి రూపాయలు పలకట్లేదా? మరి అది పెరగలేదా అని చెప్పి పెరుగుదల అనేటువంటి అన్నిట్లోనూ వచ్చింది. అలాగే మరి కరెంటు గురించి మాట్లాడుకుందాం. కరెంటు గతంలో ఎన్ని వాడేవాళ్ళు ఇంట్లో ఒక ఫ్యాను లైట్ వాడేవారు. ఇప్పుడేం వాడుతున్నాం? 4 ఫ్యాన్లు, 4 లైట్లు, 4 ఏసీలు. ఇంతకుముందు ఒకరు ఏసీ కూడా ఉండేది, ఇప్పుడు పోనీ 2-3 ఏసీలు వేస్తారు. కూతురు పెళ్లి చేయాలి, కొడుకు పెళ్లి, అల్లు చేస్తే మళ్ళీ చిరాకు పడతాడు అని అల్లుడు మళ్ళీ కేకలేస్తాడేమో అని చెప్పి ఏసీ అప్పర్నే చేద్దాం, డాక్టర్లో ముందు ఏసీ కొందామని చెప్పి ఏసీ కొంటున్నారు. ఎవరైనా రుబ్బురోలతో రుబ్బుతున్నారా? రుబ్బురోలతో రుబ్బి శిక్షణ ఏమైనా ఉందా? స్విచ్ చేసి మిక్సీ ఆన్ చేస్తున్నాం, మంచినీళ్ళు మోటార్ వేస్తున్నాం. గతంలో ఏది నూతిలో నీళ్ళు తోలేవారు, నూతిలో నీళ్ళు తోస్తే మన నడు నొప్పులు వస్తాయి, అప్పుడు రావు. నువ్వు నూతిలో నీళ్ళు తోడేవాళ్ళు కానీ కూడా వస్తున్నాయి. అంచేత ఏంటంటే వాడకం పెరిగింది, వాడకం పెరిగింది, దాంతోపాటు ఇవన్నీ పెరుగుతుంటాయి తప్ప పోనీ మన రాష్ట్రంలోనే జగన్మోహన్ గారు వచ్చి మీరు కరెంట్ రేట్లు పెంచండి లేకపోతే ఈ రేట్లు పెంచండి పెంచలా. పక్కన అన్ని రాష్ట్రాలతో సమానంగానే ఇవి కూడా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఏం చెప్పాలో తెలియక నిజంగా ఏమన్నా చెప్తుంటే ముందు నీ ఇంట్లో ఏమొచ్చింది చెప్పంటే 4-5 లక్షలు వచ్చింది. మొన్న తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ గారి ఇంటికి వెళ్ళాను, మామూలుగా ఏమొచ్చిందని తీశాను, 4-5 లక్షలు వచ్చింది వాళ్ళ ఇంట్లో, అందరికీ ఇచ్చాం. అంచేత అలాంటివి మాట్లాడితే ఇబ్బంది వస్తుందని చెప్పి నీకే వచ్చిందిరా అని ప్రజలు అడుగుతారు. తెలివైన వాళ్ళు ప్రజలు ముందు నీకు వచ్చిందంతో చెప్పరా బయట అని చెప్పి అడుగుతారని చెప్పి అవి మాట్లాడకుండా ఈ రేట్లు పెరిగిపోయినాయి, కరెంట్ రేటు పెరిగిపోయింది, లేకపోతే కూరగాయల రేట్లు పెరిగిపోయినాయి, లేదా ధాన్యం రేటు పెరిగిపోయింది, ఇట్లాంటి కబుర్లు వాళ్ళు చెప్తున్నారు. అంచేత ఈ విషయాలన్నీ మీరు కూడా ఆలోచన చేసి మరి రాబోయేటువంటి కాలంలో మా వాళ్ళు ఏమో ఎండలట్టు అడవుడుగా తిరుగుతుంటారు, మీరేమో సైలెంట్గా ఎట్టేసారో కూడా తెలియదు, అలాగా సైలెంట్గా గుర్తొచ్చేస్తుంటారు. కానీ ఒకటి, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆడవాళ్ళు నమ్ముకున్నాడు, అలాగే అందరికీ మంచి చేశాడు. దాన్ని మనం కూడా దృష్టిలో ఉంచుకుని మిమ్మల్ని నేను అడిగేదోటే ఎలా అయింది అలా అయిందని చెప్పను. మీరు దేవుడి దగ్గర నిలబడి మీరు దండం పెట్టుకుని ఈ 4.5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేశారని మీకు అనిపిస్తేనే రేపు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి అండగా దండగా మీ అందరూ ఉండాలని మరొకసారి మీ అందరినీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు చిన్నలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ రాబోయేటువంటి కాలంలో ఇంకా బోల్డ్ కార్యక్రమాలు ఉన్నాయి మీ ఊర్లో, అవన్నీ కూడా తప్పనిసరిగా రాబోయేటువంటి కాలంలో పూర్తి చేస్తాం. మరి తమ్ముడు శ్రీని కానీ ఇక్కడున్న టీం కానీ వీళ్ళ తీవ్రవాదులు పేరెట్టాను నేను. అధికారంలో లేనప్పుడు ఏ ఊరు వెళ్ళి పడుకున్న ముందు వీళ్ళు వచ్చేసేవారు. ఏది రాత్రి బయట వరండాలో పడుకోవడం కోసం గుళ్ళు దగ్గర పడుకునేవాడు, దోమలు కుట్టేసి పొద్దులకి అయినా కూడా లాగి పొద్దున అందరూ పారిపోయేవారు. ఓ నలుగురు నమ్మించారు వీళ్ళు. అట్లా ఈ వేదిక మీద ఉన్న నాయకులందరూ ఏమైనా కోపడితే ఆమె పడాలి. ఏం చేతంటే గతంలో ఇళ్ళ కాలనీలు ఇస్తే డబ్బులు లంచాలు తీసుకునేవారు, ఇళ్ళ సైట్లు ఇస్తే లంచాలు తీసుకునేవారు, పెన్షన్ ఇస్తే మొదటి పెన్షన్ వాళ్ళు చేసుకునేవారు. ఇట్లాంటి ఏ కార్యక్రమాలు చేయకుండా వాళ్ళు కూడా నీతిగా నిలబడి పేదవాళ్ళకి ఇచ్చే కార్యక్రమం వాళ్ళు కూడా చేయరు. ఏమన్నా తిట్టినా కొట్టినా ఏళ్ళు నన్ను తిట్టాల్సింది. అంచేత వీలైనంత వరకు మరి మేము చేసే కార్యక్రమం మేము చేసాం. కాబట్టి రాబోయేటువంటి కాలంలో కూడా అందరూ మాట మీద ఉండి మరి చెవుడులంక నుంచి మంచి మెజార్టీ ఇచ్చే విధంగా మీ అందరూ తలుసుకుంటే అది సాధ్యమే కానటువంటిది ఏం కాదు. కాబట్టి మంచి మెజార్టీ ఇచ్చే విధంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి మనందరం అండగా దండగా ఉండాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు చిన్నలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. 1,38,00,000. అలాగే మీ గ్రామంలో మంచినీళ్ళు 91 లక్షల రూపాయలు మంజూరు చేసి ఇచ్చాం మీకు. ఆల్రెడీ వాటర్ ట్యాంకు సగంలో ఉంది, అంటే సగం ఓపెన్ చేస్తాం బాగుండదని ఓపెన్ చేయలేదు, అంచేత సగంలో ఉంది వాటర్ ట్యాంక్, 30 లక్షల రూపాయలు దాని ఖర్చు. అలాగే మిగిలిన వాటర్ పైప్ లైన్ మళ్ళీ ఇంటింటికి మీరు టీవీ సీరియల్ మధ్యలో చూసి ఎక్కడికి వెళ్ళి నీళ్ళు తెచ్చుకుంటే ఇబ్బంది కదా మీకు, ఇంటి ముందే పైప్ ఉంటే కొంచెం ఇప్పుడు నీళ్ళు తెచ్చుకుంటారని చెప్పి పైప్ లైన్లకి మళ్ళీ మళ్ళీ ఎంత దానికి 72 లక్షల రూపాయలు మీకు పైప్ లైన్కి మీ ఊర్లో మంజూరు ఇచ్చాం. అలాగే మీ ఊర్లో పెద్ద డ్రైన్ కట్టాం, 3 కోట్లు దాని విలువ. ఇది నియోజకవర్గంలో మామూలుగా 35 కోట్ల రూపాయలు మంజూరైంది గతంలో. కరెక్ట్గా కరోనా టైంలో ఒక 10 కోట్లు పనిచేశారు తప్ప మిగిలిన ఎవరు పనిచేయలేదు. పని చేయకపోవడం అంటే ఎవరు బయటకు వెళ్తాడు జబ్బులు వచ్చేసి. ఆ టైంలో మీ ఊళ్ళో మీ సీన్ మాత్రం మెచ్చుకోవాలి. ఇంకేమనుకోండి కరోనా వస్తా వచ్చింది దాని సంగతి దాని నా పని అదని బండగా మొండిగా 3 కోట్ల డ్రైన్ కట్టేశాడు. ఇవాళ మీ ఊర్లో మరుగంతా చక్కగా వెళ్ళిపోతుందంటే కారణం డ్రైన్. అంచేత నేను మీ గ్రామంలో నా గురించి మొక్కుకున్నారు, ఎప్పుడు రుణాలు పొందాలో తెలియదు కానీ అసలు నాకు శివులంకలో ఇల్లు కట్టేసుకుందాం అనుకుంటున్నాను, లేదా అద్దె కొంప వచ్చేద్దాం అనుకుంటున్నాను, తెల్లారైతే కార్యక్రమాలు ఇక్కడే సరిపోతుంది నాకు. అంచేత మరి మీ గ్రామంలో నా గురించి మొక్కుకుని పాపం వీళ్ళందరూ కూడా మరి ఏదైతే మరి విజయవాడ నడిచి వెళ్ళారు, అలాగే అనేక కార్యక్రమాలు చేశారు. చేసిన దాన్ని మీరు రుణం తీర్చుకోవాలనుకున్నాం, ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ చేసాం. అలాగే ఎస్సీ సోదరులు వాళ్ళు ఎప్పుడు సొంతానికి అడగరు, అక్కడ కమ్యూనిటీలు కట్టినా చిన్న చిన్న పెళ్లి కట్టుకుంటూ చేసుకుంటాం, అంబేద్కర్ గారు విగ్రహం కట్టుకున్నాం అంటే దానికి 10 లక్షల రూపాయలు మంజూరు చేసి ఇచ్చాం. ఇట్లా ఈ రకంగా మొత్తం మీకు మీ గ్రామంలోనే మీ అందరికీ మీకు ఇళ్ళకి వచ్చేటువంటి డబ్బు 36 కోట్ల రూపాయలు ఉంటే 10 కోట్ల రూపాయలతో ఈ మిగిలినటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేసి మీ చెవులంక గ్రామాన్ని ఇవాళ ఆదర్శమైన గ్రామంగా మేము తీర్చిదిద్దే కార్యక్రమం చేసాం. మరి రేపు ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికలు వచ్చినప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అంటే మీ అందరికీ ఇంటికి రైతు భరోసా ఇవ్వడం తప్ప, మీ అందరికీ చేయూత డబ్బు ఇవ్వడం 18,750 రూపాయలు మీ ఇంటికి ఇవ్వడం తప్ప, లేకపోతే కాపు నేస్తం డబ్బు ఇవ్వడం తప్ప, ముద్రగడ పద్మనాభం గారు ఉన్నారు. ఆవేళ ముద్రగడ పద్మనాభం గారు కాపుల గురించి ఉద్యమం చేస్తే మరి ఇదిగో ఈ సీన్ మీద కేసు ఎట్టేశారు, ఇంకెవరన్నా ప్రభాకర్ మీద కేసు ఎట్టేశారు. ఆవేళ ఉద్యమంలో వెళ్ళిన నా మనుషులే, కేసులేమో మాకు మిగిలినాయి, లోన్లు వచ్చిన తర్వాత లోన్లు మాత్రం ఆ టీడీపీ వాళ్ళు మిగిలినాయి. లోన్లు తీసుకుని ఈ కార్యకర్తలు పనిచేయచ్చు, కానీ ఆ పని చేయలేదు. ఎవరైతే కాపుల్లో మహిళలకి ఇద్దాం, మహిళలు ఇవాళ మా మగాళ్ళు ఏమో పనుల్లోకి వెళ్ళినవారు, కొంచెం ఆడవాళ్ళు ఇంట్లో నలిగిపోతున్నారు, కాబట్టి వాళ్ళకి ఏదో సాయం చేస్తే బాగుంటుందని మేము ఇచ్చిన సలహా జగన్మోహన్ గారు తీసుకుని ఇవాళ కాపుల్లో 45 సంవత్సరాలు దాటిన మహిళలందరికీ 15,000, ఈ 4 సంవత్సరాల్లో 60,000 రూపాయలు మీ అకౌంట్లో ఇస్తారు. మనవడో లేకపోతే మనవరాలు పెద్ద మనిషి అయింది, మీ చేత్తో ఒక రూపాయి ఇచ్చుకునే హక్కు జగన్మోహన్ గారు ఇచ్చాడు. చేతికి ఇచ్చేటువంటి చేతులు ఎవరు నరుక్కుంటారా? ఎవరైనా పాలిచ్చే పాడి గేదెను చేసి చంద్రబాబు నాయుడు గొడ్డు గేదె తెచ్చుకుంటారా? అంటే రేపు ఎలక్షన్లో మీరు ఆలోచన చేయాలి అన్నీ. మాకేముంది, మేము ఎప్పుడు రాజకీయంగా 50 సంవత్సరాలు ఉన్నాం. మా కుటుంబం, మా నాన్నగారు చేశారు, మేము చేస్తున్నాం, మా పని మేము చేసుకుంటూ పోతాం. ఎప్పుడన్నా మనం చేయగలిగి సాయం చేస్తాం, వేరే సంగతి. కానీ ఇచ్చే చేతులు నరుక్కునే కార్యక్రమం ఎవరన్నా చేస్తారా? ఇవాళ ఒకటే విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాం, పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఎందుకు కలుగుతున్నారు? ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆడోళ్ళు ఉన్నాడు, మగోళ్ళు ఉన్నాడు, ప్రతి ఇంట్లోనే ఉన్నాడు. రేపొద్దున ఒకరి జాగ్రత్త, రేపొద్దున వీళ్ళందరూ మళ్ళీ ఈ రకంగా ఓట్లేస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేస్తాడు. కాబట్టి మనం కలిసి ఈయన పక్క లాగేసి రేపు మళ్ళీ ఇంత ముందు లాగా మళ్ళీ జన్మం కమిటీ మెంబర్లు రేపు పొద్దున ఒకవేళ ప్రభుత్వం మారితే మొట్టమొదటి వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపోయేది ఎవరు? మీ ఇంటికి తిరుగుతున్న వాలంటీర్లు. రెండోది కొత్తగా ఉద్యోగాలు వచ్చిన సచివాలయం సిబ్బంది. మూడోది మీకు వచ్చేటువంటి కాపు నేస్తం. నాలుగోది మీకు వచ్చేటువంటి అమ్మఒడి. ఐదోది మీకు వచ్చే వాహనమిత్ర. ఐదోది మీ పిల్లలు చదివితే ఉన్నటువంటి వసతి దీవెన, విద్యా దీవెన. జగన్ వద్దంటే దాని వెనకాల కారణాలు ఇవన్నీ ఉంటాయి. ఏం చెప్తున్నాడా? ఆడవాళ్ళు కుట్టే డబ్బు ఇచ్చేస్తున్నాడా, దుబారా ఖర్చు చేసేస్తున్నాడు అన్నారు. 2,25,000 కోట్ల రూపాయలు, 2,35,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ గారు అప్పు చేసి పట్టుకొచ్చి ఇచ్చాడు మీకు, వాస్తవం. ఆ డబ్బు అంతా ఎక్కడుంది? మీ ఊర్లో 36 కోట్లు ఉంది. చంద్రబాబు నాయుడు గారు 3,75,000 కోట్లు అప్పు చేశాడు. ఎవరన్నా తీసుకున్నారని అడుగుతున్నాను. ఎక్కడా లేదు. ఆ బ్రిడ్జి కట్టాం, అది కట్టాం, ఇది కట్టాం అని చెప్పి మొత్తం దోచేశాడు. ఈ వాస్తవాలు కేవలం ఏబిఎన్ రాధాకృష్ణ లేకపోతే ఉన్నటువంటి రామోజీరావు గారు ఇలా ఒక ఐదుగురు పెత్తందారులు కలిపి వాళ్ళు ఏదో పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టామని చెప్పి కొండలు తవ్వాం, ఇదే ఇదే లేకపోతే ట్రైన్లు వేసామని చెప్పి బిల్లులు రాసుకుని డబ్బులు దోచేసే కార్యక్రమం వాళ్ళు చేశారు. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో మీరు కూడా మాట మీద ఉండాలి. తప్పులేదు, పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి సినిమా హీరో, తప్పులేదు. నేను కూడా సినిమా చూస్తాను. నేను గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని మరి అప్పుల్లో జైల్లో పెట్టినాడు. సీను మీ అందరూ అక్కడి నుంచి 10 బస్సులు అయితే హైదరాబాద్లో పొద్దున జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో విడుదలయ్యాడు. ఆయనకి షేక్ హ్యాండ్ ఇచ్చాం అందరూ కలిపి. వచ్చేసాడు, ఆయన బయటకు వచ్చేసాడు. మధ్యాహ్నం ఏం చేయం ఖాళీ అత్తరుండి దారే సినిమా అంటే చూసాం, తప్పే ఉంది. సినిమాల్లో సినిమా చూడడం తప్పు కాదు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆ మేడం మీద దూకెత్తాడు ఆయన హీరో కనుక తప్పట్లు కొట్టేస్తాం సినిమాలో. అలాగే సినిమా అయిపోయిన మనం వచ్చి థియేటర్లో బయట దూకెత్తే కాళ్ళు ఇరిగిపోతాయి. అలాగే సినిమాల్లో ఆయన, రాజకీయాల్లో ఈయన. గారు ఏదైతే ఎన్నికల ముందు చెప్పాడో మీ అందరికీ మీరు డ్వాక్రా ద్వారా తెచ్చుకున్న అప్పు నేను భర్తీ చేస్తానని చెప్పి అదే రూపాయి 2 రూపాయలు కాదు, ఈ రాష్ట్రంలో 25,000 కోట్లు, 25,000 కోట్లు ఆయన కూడా మీ డ్వాక్రాలాగా చేస్తున్నాడు. 4 వాయిదాలు వేయించుకున్నాడు. దాన్ని వేయించుకుని ఒక వాయిదాకు వచ్చి 6,619 కోట్లు, 6,619 కోట్లు కడుతున్నాడు. అలా 4 వాయిదాలు, 3 వాయిదాలు కట్టేసాడు. రేపు మళ్ళీ పండుగ అయిన వెంటనే ఆఖరి వాయిదా కట్టి ఈ రాష్ట్రంలో మహిళలకు ఇచ్చిన హామీ 25,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ గారు కట్టాడు. చంద్రబాబు నాయుడు గారు ఒక రూపాయి కట్టలేదు. మరి చేసిన వాడిని చెయ్యని వాడిని ఒకే రాయి కట్టేయడం ఎంతవరకు ధర్మో తెల్లారైతే బోల్డ్ గుళ్ళకి వెళ్ళిపోతాను. మీరు మేము కట్టిన గుళ్ళే ఉన్నాయి మీ ఊర్లో, అవునా కదా? ఈ రోడ్డు పక్కన మా సీను మొత్తానికి పట్టెల రాళ్ళు మొత్తం ఇంటికి నూడిపోయి గుళ్ళని పూర్తి అయ్యేటోడికి. అయినా కూడా మరి మాట ఇచ్చాం, మరి చెయ్యాలి, బొట్టు పెట్టుకునే ప్రతి ఆడది మన వెనకాలే ఉంటుంది, మనం చేద్దామని చెప్పి చేసాం. మరి ఇవాళ గుళ్ళే సాక్ష్యం. ఈ ప్రభుత్వం వచ్చిన మేము ఏం చేసామనేటువంటి దానికి చూస్తే ఇక్కడ కట్టిన గుళ్ళే ప్రత్యక్ష సాక్ష్యం. మరి అలాగే ఇవాళ గ్రామంలోకి వచ్చాం. ఇవాళ గ్రామంలోకి వచ్చి లేవు పూలతో మొత్తం కడియపులంక అంతా ఇక్కడ కనిపిస్తుంది. వీళ్ళు ఏం చేశారు, మమ్మల్ని ఏమైనా ఎండలో కూర్చోబెట్టారు, టీవీ సీరియల్ చూడకుండానే వంటలు వండుకోలేదు పక్కన అని చెప్పి మీరు అనుకుంటారు. మరి మేము కూడా వస్తూ వస్తూ మన గడప గడపకి మీ ఇంటి అందరింటికి తిరిగాం. మా జగన్మోహన్ గారు కూడా తక్కువ కాదు, మొత్తం మీ ఎమ్మెల్యేలు తిరిగితేనే మీ డబ్బులు అన్నాడు. అంచేతే మీ ఊరు కష్టపడి తిరిగాను, ప్రతి ఇంటికి తిరిగాను, ప్రతి ఇంటికి వచ్చాను నేను, అవునా కదా? ప్రతి ఇంటికి వచ్చి గౌరవంగా మాకు అక్కడ చాలా పనులు ఉంటాయి అధికారులు ఉన్నప్పుడు, అయినా వదులుకుని సొంత ఆడపడుచులు సమయానికి నాకు అండగా ఉన్నారు, అండగా దండగా ఉంటున్నారు. మనం కూడా ప్రతి ఇంటికి వెళ్ళాలని చెప్పి ప్రతి ఇంటికి వచ్చి ఎవరికైనా రానిది ఏమైనా ఉంటే రాసుకుని మరీ చేస్తున్నాం. మరి వచ్చాం, దానికి ప్రతిఫలం ఒక 40 లక్షల రూపాయలు, అంటే సచివాలయానికి వచ్చి 20 లక్షలు ఇచ్చాడు. మీ ఊర్లో 2 సచివాలయాలు 40 లక్షలు, 40 లక్షలతో ఇవాళ రోడ్లు వేయించాం. అలాగే పంచాయతీ సీన్ ఎన్నుకున్నారు, మీ ఎంపీ మీకున్నటువంటి ఇక్కడ వార్డు మెంబర్లు ఉన్నారు, వాళ్ళు కూడా ఇంకా డబ్బులు రాకపోయినా ఇంకా మా సెంట్ కూడా అప్పులు తెచ్చి అయిపోయి మొత్తం. అంచేత ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి కొన్ని గ్రాంట్లు పెట్టి ఇవాళ ఒక చెవుళ్ళంక గ్రామంలోనే మరి సుమారు 1,38,00,000 రూపాయలు ఇవాళ మీ చెవుళ్ళంక గ్రామంలో మరి రోడ్లు వేసే కార్యక్రమం, రోడ్లు డ్రైన్ వేసే కార్యక్రమం చేస్తాం. ఇందులో మళ్ళీ ఈ సచివాలయం 40 లక్షలు, అలాగే అక్కడ హాస్పిటల్ కట్టాం. హాస్పిటల్లో ఒక డాక్టర్ గారు, ఒక ఇద్దరు డాక్టర్లు పెట్టి ఆ డాక్టర్ గారు కూడా ఒక నర్సు గారు కూడా అక్కడ ఉండి వాళ్ళు అక్కడే నిద్ర చేసే విధంగా ఏర్పాట్లు కూడా చేసి ఇచ్చాం. కాబట్టి ఎవరికైనా గ్రామంలో ఇబ్బంది వస్తే గమ్ముని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకునే విధంగా ఒకసారి మీరు అయిపోయిన తర్వాత తెలిసి చూడండి. 15.5 లక్షలు ఖర్చు పెట్టారు దానికి, అక్కడ వైద్య ఒక హాస్పిటల్ కట్టాం. అలాగే పక్కన తెల్లార్లు అయితే బంగారం పండించే శక్తి కలిగిన రైతులు ఉన్నారు మన దగ్గర, వాళ్ళకు రైతు భరోసా కేంద్రం ఏర్పాటు చేసి అక్కడ కూడా మరి ఎవరైతే అగ్రికల్చర్ అసిస్టెంట్ ఒక ఆయన పెట్టి రేపు పొద్దున పంట పొలాలు ఈ వచ్చిన ధాన్యం అమ్మాలన్నా లేదా పంటకైనా తెలియని తెగులు వస్తే గమ్మునాడికి వెళ్ళి మాట్లాడితే అవసరమైతే నిపుణులతో మాట్లాడి ఏం చేయాలో ఇది చేయడం కోసం వాళ్ళకి అవసరమైతే భవిష్యత్తులో ఈ పురుగు మందులు ఎన్ని అమ్మే విధంగా కూడా ఒక రైతు భరోసా కేంద్రం 20 లక్షలతో కట్టుడు ఓపెన్ చేసేటికి వచ్చాం. గ్రామంలో ఏం చేస్తున్నటువంటి విషయానికి ఒకసారి వస్తే గతంలో మరి మీ గ్రామంలో ఈ రోజుకి సుమారు మీకు అన్ని సంక్షేమ పథకాల ద్వారా అందినటువంటి డబ్బంతా లెక్కేస్తే, అంటే ఏదైతే మీ యొక్క కోడలికేమో అమ్మఒడి కార్యక్రమం, అత్తగారికి ఏమో కాపు నేస్తం, మళ్ళీ అలాగే మీ భర్త గారికి ఏమో రైతు భరోసా, మళ్ళీ మీ అబ్బాయికి ఏమో ఇది ఆటో, ఇది వాహనమిత్ర, మీ మనవలకి మరి ఫీజు రీయింబర్స్మెంట్, వసతి దీవెన, విద్యా దీవెన, ఇలా మరి అన్ని కార్యక్రమాలు, అమ్మఒడి ఇలా అన్ని కార్యక్రమాలు కలిపి మీ గ్రామంలో ఇచ్చేటువంటి డబ్బే ఇప్పటివరకు 36 కోట్ల రూపాయలు ఉందని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. మరి అలాగే ఈ 36 కోట్లు కాకుండా మరి అభివృద్ధి ఏం లేదు, అభివృద్ధి ఏం చేయట్లేదు అనేటువంటి మాటలు ప్రతిపక్షాలు ఏం మాట్లాడాలో తెలియక అభివృద్ధి ఏం లేదని మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ గతంలో ప్రభుత్వంలో ఉండగా మీకు ఏమైనా పని కావాలొస్తే ఇక్కడి నుంచి మండల ఆఫీస్ పరిగెత్తాల్సిన పరిస్థితి, అక్కడ పట్టించుకుంటారో లేదో తెలియని పరిస్థితి. ఇవాళ మీ గ్రామంలో 2 ఆఫీసులు, రెండు సచివాలయాలు ఓపెన్ చేసాం. ఒక మీ గ్రామాన్ని రెండుగా విభజన చేసి ఒక సచివాలయంలో 13 మంది ఉద్యోగుల్ని, వాళ్ళు ఒక్కొక్కరికి నెలకు 25,000 జీతాలు, అలాగే రెండో సచివాలయంలో 13 మందిని వారికి 25,000 జీతాలు పెట్టి మీకు ఏ కార్యక్రమం కావాలన్నా సచివాలయం పరిధిలోకి వెళ్ళి అక్కడ నోట్ చేసుకుంటే పార్టీ కానీ కులం కానీ మతం కానీ చూడకుండా అక్కడ నమోదు చేసుకుని ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకు ఈ మాట తెలియజేస్తున్నా అంటే గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా ఇంటి ముందు అభిమానంగా ఒక ఆయన వచ్చి కూర్చునేవాడు, నరసింహమూర్తి గారు ఆయన పేరు, కాపులు పాపం. మా ఇంటి ముందు కూర్చున్నాడని చెప్పి 70 సంవత్సరాలు వచ్చిన పెన్షన్ ఇచ్చేవారు కాదు ఆయనకి. అలాగే నియోజకవర్గంలో నాకు చేజిరింగే సీను లేకపోతే అన్ని గ్రామాల్లో ఉన్న వాళ్ళని ఇలా వేధిస్తుంటే ఒకసారి 8 బస్సులు పెట్టి కలెక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళాను. మళ్ళీ 2 అంబులెన్సులు పెట్టి తీసుకెళ్తే కలెక్టర్ గారు పాపం చాలా తప్పండి ఇది, అసలు 60 సంవత్సరాలకి పెన్షన్ ఇవ్వాలి, 70 సంవత్సరాలు వచ్చినా ఇవ్వకపోవడం ఇది తప్పండి, నేను సాయం చేస్తానని మాట అన్నందుకు ఆ రోజు మళ్ళీ అమరావతి నుంచి ఆయన ఫోన్ వచ్చేసింది సాయంత్రానికి, నువ్వు వైసీపీ ఎమ్మెల్యే చెప్పినట్టు చేస్తావని సంగతి తెలుస్తాను. సాయంత్రం మళ్ళీ కలెక్టర్ గారు నాకు ఫోన్ చేసి ఏమనుకోకండి, మేము ఐఏఎస్ ఆఫీసర్లుగా ఉన్నాం కానీ అన్ని పనులు చేసే హక్కులు మాకు లేవండి, నేను ఇబ్బంది పడితే కొంత టైం ఏముండి ఏదో చేస్తానని చెప్పి ఏం చేయలేకపోయాడు ఆయన.